సమస్య ఏమేమి చేయమంటారు? ఒకవేళ అయితే మేము సునీల్ గారు ఎమ్మెల్యే, నేను ఎంపీ అయిపోతున్నా, ఈ ఫలానా పనులు చేస్తే బాగుంటుందని ఎవరైనా చెప్పగలరా?
సార్, పోర్టు, ముఖద్వారాలు.
Cell towers sir, cell towers. Correct, mobile towers.
రైతుల కోసం 3 TMC water నిల్వ.
ఎమ్మెల్యే చేయించాలి, అవును.
రోడ్లు, రోడ్లు, రోడ్లు.
రైట్, ఏ రోడ్డు?
ఈరోజు ఎంపీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ మన వరప్రసాద్ గారిని ప్రకటించిన తర్వాత తొలిసారి వాకాడు మండలం రావడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో వాకాడు మండల సమస్యలు బాగా జటిలం అయిపోయినాయి. అనేక సమస్యలు ఉన్నాయి. సమస్యల్లో గతంలో ఒక ప్రధానమైన సమస్య ఏదైతే ఉందో పులికాటుకి సంబంధించి ముఖద్వారం తీసి దాని గురించి దాన్ని ఢిల్లీ స్థాయికి తీసుకుపోయి దాని మీద కేంద్రం చేత సర్వే చేయించి ఒక స్థాయికి తెచ్చిపెట్టున్నాడు. దాన్ని పూర్తిగా చేయాల్సిన బాధ్యత ఈరోజు ఎంపీగా ఢిల్లీలో దానికి కొన్ని పర్మిషన్స్, ఫండ్స్ తేవాల్సిన బాధ్యత సార్ మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిలో ఈరోజు అభ్యర్థిగా, శాసనసభ అభ్యర్థిగా సునీల్ అన్న, పార్లమెంట్ అభ్యర్థిగా వెలగపల్లి వరప్రసాదరావు గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిని ముందుగా అందరూ ఒక ఓటు బీజేపీ మీద కమలం పువ్వు మీద వేసి, మరొక ఓటు సైకిల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ని ఈ పత్రికా మీడియా మిత్రుల ద్వారా కోరుతా ఉన్నాను ఈ గూడూరు నియోజకవర్గంలో. అయితే ఈరోజు ప్రధానంగా ఈ మండలంలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ప్రతిసారి నవంబర్లో వచ్చే సైక్లోన్స్ వల్ల ఎంత భారీగా ప్రతి సంవత్సరం ఈ మండలం దెబ్బతింటుందో, సుమారుగా 45 గ్రామాలుంటే 30 గ్రామాలు వరద ఎఫెక్ట్ ఉండే గ్రామాలు అయిపోయినాయి ఈ వాకాడు మండలం. ప్రధానంగా వైల్డ్ లైఫ్ ద్వారా 4 పంచాయతీలు తీర ప్రాంతాలు ఎంత ఇబ్బంది పడుతున్నామో మీ అందరికి పత్రికా మిత్రులందరికీ తెలుసు. ఎందుకంటే అక్కడ కరెంట్ లైన్ 3 ఫేజ్ కరెంట్ మనం వేసుకోలేకపోతున్నాం. అదేవిధంగా మంచి రోడ్లు వేసుకోలేకపోతున్నాం. వాటి కోసం ఖచ్చితంగా రేపు అధికారంలోకి బీజేపీ వస్తుంది కాబట్టి కేంద్రం నుంచి పర్మిషన్స్ కొన్ని రావాలా, స్టేట్ నుంచి కొన్ని పర్మిషన్స్ కావాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా వస్తారు. డబుల్ ఇంజిన్ సర్కారు రాబోతా ఉంది. రాష్ట్రం నుంచి కొన్ని ప్రతిపాదనలు కావాలా, రాగానే ఢిల్లీలో పనిచేయించేదానికి ఒక చదువుకున్న వ్యక్తి, ఐఏఎస్, ఏ స్థాయి అధికారితో కానీ ఏ స్థాయి నాయకుడితో కానీ నేరుగా చొచ్చుకుపోయి మాట్లాడగల, డైనింగ్ టేబుల్ కాడ కూర్చొని మాట్లాడగల నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వరప్రసాద్ గారు అనేది తెలియజేస్తా ఉన్నాను. కేంద్రం నుంచి సచివాలయాలు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, ఎన్ఆర్ఈజిఎస్ కింద హౌసింగ్ కానీ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ కట్టిన అరాకొరా ఇల్లు ఎవరన్నా ఉంటే మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఇంకొకటి మీరు ప్రధానంగా గమనించాలా, ఈ మండలంలో ఇద్దరు కాంట్రాక్టర్లు చేరి, ఒక కాంట్రాక్టర్ ఇంకో నాయకుడు చేరి సుమారుగా 11 కోట్ల వర్కులు జలజీవన్ మిషన్ కింద ఈ మండలానికి తెచ్చారు. అయితే దాన్ని ఒక పద్ధతిగా చేయడం దానివల్ల ఈరోజు ఇంకా చాలా పంచాయతీలు, కొన్ని పంచాయతీలు పర్వాలేదు, చాలా పంచాయతీలు తాగునీరుకి ఇబ్బంది పడే పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా చెప్పుకుంటా పోతే ఈ మండలంలో మొబైల్ టవర్స్ అవసరం. అదేవిధంగా వైల్డ్ లైఫ్లో రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రతి ఒక్కరికి 3 ఫేజ్ కరెంట్ ఇప్పించే విధంగా పర్మిషన్ ఇప్పించాల్సిందిగా సార్ని మీ పత్రికా మిత్రుల ముందర నేను ఆయన కోరుతా ఉన్నాను. అట్లా చెప్పుకుంటా పోతే ఈ మండలం మేము అభివృద్ధి చేసామంటున్నారు, కానీ ఫస్ట్ నుంచి ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో వాకాడు మండలం వెనకబడి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను సార్కి. సారు అదేవిధంగా ఇక్కడ స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు, దేశంలో ప్రధానమంత్రి మోడీ గారు ఖచ్చితంగా వస్తారు. దానికి డబుల్ ఇంజిన్ సర్కార్ రాబోతుంది. వాకాడు మండలంలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మళ్ళీ వస్తారు 4 రోజుల తర్వాత, మళ్ళీ వాటి గురించి మాట్లాడుకొని ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో వాకాడు మండలాన్ని ఒక మోడల్ మండలంగా చేసే పరిస్థితి తీసుకొని వస్తామని చెప్పి తీసుకురావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటూ, అదేవిధంగా శాసనసభ సభ్యులు కూడా వస్తారు, వాళ్ళు కూడా కోరుతాం. ఇదే విధంగా మీ అందరి సహకారం, పత్రిక మీడియా మిత్రులందరి సహకారం మాకు మీరు అందించండి. ఇంకేదైనా సమస్యలు ఉంటే దృష్టికి తేండి, ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో చేస్తామని. ఇంకోటి చెప్తా ఉన్నా, చేయిందే మేము మళ్ళీ రాము దుగరాజపట్నం అని చెప్పారు గత ప్రభుత్వ నాయకులు. ఈరోజు దుగరాజపట్నం కాలం ఎట్టపోయిందో తెలియటం లేదు. ఊరికేనే పత్రికలకి మీడియాకి చెప్పడం తప్పితే ఏం అభివృద్ధి చేశారో వాళ్ళకే తెలియని పరిస్థితి ఈరోజు ఉంది. కానీ స్టేట్లో మొత్తం పోల్చుకుంటే గూడూరు కాన్స్టిట్యున్సీకి చాలా మంచి పనులు చేసి పెట్టాడు. ఈరోజు గూడూరులో నేను చెప్పకూడదు, సారే చెప్పాలా, మార్కెట్ అయితేమి, టవర్ క్లాక్ అయితేమి, అదేవిధంగా ఎప్పటి నుంచో ఆగిపోయిన హై లెవెల్ బ్రిడ్జ్ అయితే ఫండ్స్ రాలేదు, మొత్తం పర్మిషన్స్ అన్ని తెచ్చేసాడు. ఇట తెచ్చాడంటే ఆయన సొంత కెపాసిటీతో, ఆయన ఒక ఐఏఎస్, ఒక సీనియారిటీ పెద్దవారు కాబట్టి ఆయన పైన కింద పోరకాడి సొంత కెపాసిటీ ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు మనం చూస్తున్నాం. ఈ రాష్ట్రంలో మైనింగ్ మైనింగ్ పరిస్థితి, ల్యాండ్, శాండ్, వైన్, డ్రగ్స్ ఎట్టుకుంటే ఇటు సినిమాల్లో చూసే పరిస్థితే కానీ ఈరోజు సినిమాల్లో చూస్తుంటాం కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూసే పరిస్థితి అయిపోయింది. అదేవిధంగా మీరు చూసారు, సొంత చెల్లెలు మా అన్నకు ఓటేయబాకండి అంటున్నారంటే ఇంతకన్నా దుర్మార్గం. ఈ మా అన్న సీఎం అయ్యేదానికోసం అమ్మ ఒక పక్క, చెల్లి ఒక పక్క, సుమారుగా ఆడబిడ్డ 3000 కిలోమీటర్లు ఎండనక వాననక నడిచి అన్న సీఎం అయ్యేదానికి మనకన్నా ఎక్కువ కష్టం చేసిన వాళ్ళ సొంత చెల్లెలే ఈరోజు మా అన్న సీఎం అని చేయబాకండి, ఈ రాష్ట్రం నాశనం అయిపోద్దని చెప్తే ఇంకా మనం చెప్పలేదు. ఒక్కటే చాలు, ప్రజలందరూ ఆలోచించాలా. పేరు పేరున గూడూరు నియోజకవర్గ ఓటర్లందరినీ అభ్యర్థిస్తుండా, సైకిల్ గుర్తుకు ఒకటి, బీజేపీకి సంబంధించిన తామరపువ్వు గుర్తుకు ఒక ఓటేసి అత్యధిక మెజార్టీతో ఇద్దరిని గెలిపించుకోవాలని గూడూరు ఓటర్ మహాశయులను మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బిడ్డ సమానులు పురుషోత్తం రెడ్డి గారు, పెద్దలు విజయశేఖర్ రెడ్డి గారు, గత 5 సంవత్సరాలుగా ఒక సోదరుడిగా ఉంటూ నన్ను అన్ని విధాలా దశానిర్దేశం చూపిస్తున్న శశిధర్ రెడ్డి గారికి, ఆనంద్ రెడ్డి గారికి, మిగిలిన బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎంపీగా, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు కూడా వాకాడు ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించారు. ఇది తీర ప్రాంతం కనుక, వెనకబడిన ప్రాంతం కనుక చాలాసార్లు ఇక్కడికి రావడం, వారితో మమేకం అవ్వడం, మత్స్యకారులు కానివ్వండి, బీసీ సోదరులు, ఎస్సీ సోదరులు, అలాగే అక్కడి కులాలకు చెందిన సోదరులందరితో కూడా చక్కగా కుటుంబ సభ్యులాగా నేను ఇక్కడ 10 సంవత్సరాలు పనిచేయడం విషయం కూడా అందరికీ తెలుసు. పద్మనాభరెడ్డి గారు, నేదురుమల్లి పద్మనాభరెడ్డి గారు ఈ సమయంలో చెప్పవలసిందే, పార్టీలు వారు ఎలాగో మన మధ్య లేరు. నేను వారికి చూపించిన ఆదరణ కానివ్వండి, లేదా వారు నాకు చూపించిన ఆదరణ కానివ్వండి, నేను చూపించిన గౌరవం కానివ్వండి, నేదురుమల్లి పద్మనాభరెడ్డి గారు ఒక తమ్ముడుగానో ఒక బిడ్డగానో నన్ను ముద్దు పెట్టుకునేవాడు ఎన్నోసార్లు, ఒకసారి కాదు. అలాగే అన్నకు కూడా నేను పాదాలు దండం పెట్టుకునేవాడిని. అలా ఎందుకంటే వారి కష్టార్జితం నేను చూశాను, వారు పార్టీకి సేవలు చేయడం నేను చూశాను. ఆ తర్వాత నేను కూడా 12 నుంచి జగన్ గారు చాలా కష్టకాలంలో ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు, ఎవరు కూడా పార్టీకి లేనప్పుడు నేను వెళ్ళినప్పుడు ఇదో ఐఏఎస్ ఒకసారి ఓడిపోయారు, అయినా నిలబడ్డారని చెప్పి చేతులతో పెద్ద ఆహ్వానించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత క్రమశిక్షణతో ఉన్న ఏ తప్పు చేయలే, దీక్ష చేశా, రాజీనామా చేశా. ఏ కారణం లేకోకుండా వారి మాటలు వీరి మాటలు విని ఎవరో మాటలు విన్నవారు నాయకుడు కాదు నా దృష్టిలో. తర్వాత అది ఆ విధంగా చేసిన తర్వాత అప్పుడు మళ్ళా నన్ను ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి నాకు ఇష్టం లేనప్పుడు కూడా పెద్దవారు మా అధ్యక్షులు అని చెప్పి గౌరవించి వెళ్ళడం జరిగింది.
ఆ తర్వాత కూడా ఎంతో క్రమశిక్షణతో ఇప్పుడు దయాకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా వారు ఒక గూడూరు వాసులు, వారు గూడూరు నియోజకవర్గ వాసులు. ఇంతవరకు 75 సంవత్సరాలు అంటే మున్సిపాలిటీలో కొన్ని అవకాశాలు ఉన్నాయి కనుక చేయగలిగాను. అది ఆటోనగర్ కానివ్వండి, ఫ్లైఓవర్ కానివ్వండి, రైతు బజార్ కానివ్వండి, కూరగాయల మార్కెట్ కానివ్వండి, mutton market, fish market, hospitals, roads, అక్కడ అలా ఎన్నో తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఎందుకు కారణం లేకోకుండా కేవలం నేను ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాను ఒక అసూయతో, లేదా మాలాంటి వాళ్ళ బడుగు బలహీన వర్గాల నాయకత్వం ఉండకూడదనే ఒక ఉద్దేశంతో, మరి ఎవరు చెప్పినా ఒక నాయకుడు వినకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు అంత నాయకుడు కనుక కష్టకాలంలో అందరూ దయాకర్ గారు చెప్పినట్టు పార్టీ అయిన తర్వాత ఒక్కరు చేసుకోలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పెద్దవాడు, పురుషోత్తమ రెడ్డి అన్నా ఏమన్నా అన్నా క్షమించాలి, పురుషోత్తమ రెడ్డి గారు ముందు కూడా పురుషోత్తమ అన్నా దయాకర్ రైట్ పురుషోత్తమ రెడ్డి గారు. సో ఆ విధంగా చక్కగా ఎంతో క్రమశిక్షణగా మేము వెళ్తున్నాం.
తాగేద్దాం. పోడానికి.
జగన్మోహన్ రెడ్డి గారు అందరు కలిసి చేసిన పార్టీ అది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరిది కాదది. చాలా కష్టకాలంలో ఉన్నారు. అప్పుడు జైల్లో ఉంటే 12 కేసులు, ఎటు వెళ్ళాలా ఏం చేయాలా తెలియని పరిస్థితి. అక్కడ ఎవరు ఉన్నారా లేదని తెలియదు. అప్పుడు షర్మిల గారు, పురుషోత్తం గారు చెప్పినట్టుగా షర్మిల గారు 3000 కిలోమీటర్లు వారు నడిచారు. వారితో పాటు నాకు కూడా రాజకీయం పిచ్చి కనుక, బిడ్డలాంటిది కనుక నేను కూడా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత విజయమ్మ గారు ఫీజు రియంబర్స్మెంట్ కానీ రైతులకు రావాల్సిన రాకపోతే ఆవిడ దీక్షలు చేస్తే నేను చేశాను. సో ఆవిడేమో చైర్పర్సన్గా ఎందుకు తీసాడో అర్థం లేదు, అది పెట్టుకున్నది ఎందుకు తీసాడో తెలియదు. ఈవిడికి నేనేం చెప్పానో, షర్మిల గారు మీరు లేనప్పుడు చాలా కష్టపడింది బాబు, ఆవిడకు పదవి ఇవ్వండి అని చెప్పి పెద్దవాడిగా నేను అన్నా చెల్లెల్లో కల్పించుకోవాలా, వైఎస్ఆర్ పార్టీలో అన్యాయం జరిగిందని చెప్పానే తప్ప అన్నా చెల్లెల మధ్యకి నేను వెళ్ళాల. చాలా తేడాలు చూపిస్తాను నేను. ఎందుకంటే ఆవిడ ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకురాలుగా కష్టపడ్డది, బస్సు యాత్ర చేసింది, దాన్ని కూడా పెడచెవిన పెట్టారు. లేదా కొన్ని మినరల్స్ ఎలా తోసేసుకుంటున్నారు, సిలికా మినరల్స్, అది తప్పు, గ్రామ సభ పెట్టించండి, కోఆపరేటివ్ సొసైటీ పెట్టించండి అంటే ఏమీ లేదు. ఆ ఒకరు ఇద్దరు చెప్పిన మాట వింటారు, ఆ ఒకరిద్దరు ఎవరో కూడా తెలిసిన వ్యక్తులే. చాలా బాధాకరం. ఆ వ్యక్తికి ఎంత గౌరవిస్తారో మరి సదరు గారు ఇస్తారా ఆయన ఇస్తారా అన్నది ఆ శ్యాంప్రసాద్ రెడ్డి గారి పేరు చెప్పవలసిందే. వారికి అనుభవం లేదు. సమాజంలో ఎందుకు ఈ విధంగా అసమానత్వాలు ఉన్నాయన్న ఆలోచన కూడా లేని వ్యక్తి ఈ శ్యాంప్రసాద్ రెడ్డి అన్న అతను. ఎన్నోసార్లు చెప్పాను, నాన్న నీకెందుకు అక్కడ ఒక తోలు పరిశ్రమలు వస్తే 15,000 మందికి ఉద్యోగాలు వస్తాయి, నువ్వు ఒక్క 500 ఎకరాల్లో ఉన్న దాని కొరకు నువ్వు కేవలం సిలికా కొరకు నువ్వు ఆశపడుతున్నావే అని చెప్పి చాలాసార్లు దశయ్య గారు అప్పుడు కోట మండలం చెందిన వారు కనుక చాలాసార్లు లేదంటే అది రావాల్సిందే కేంద్ర ప్రభుత్వం అని కూడా నాకు చెప్పడం జరిగింది. సరే ఘర్షణలు వద్దని నేనే ఆఫ్ చేశాను. సో అలాంటి వాళ్ళ మాటలు విని మాకు మరలా ప్రజల్లో ఉండడానికి అవకాశం లేనప్పుడు అప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర పార్టీకి నేను మొగ్గు చూపించడం జరిగింది. బీజేపీ వాళ్ళని ఆదరించి ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారు నాయకత్వంతో రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్తో, అలాగే మోడీ గారు ఆశీస్సులతో చక్కగా ఎన్డీఏ కూటమి ఏర్పడింది. వారికి నేను అర్హుడిని అనే ఉద్దేశంతో నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఎవరు కూడా బీజేపీలో రికమెండేషన్లు అవి జరగవు, సర్వే చేయించుకుని చేశారు. సో మరొక్కసారి చంద్రబాబు గారికి తెలుగుదేశం తరఫున, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మా మోడీ గారికి, మా బీజేపీ నాయకులకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు నేను ఇంత పట్టుదలతో ఉన్నానంటే, ఏ తప్పు చేయలేదు, ప్రజల్లో ఉండాలని కోరుకున్నా. వారు ఇస్తేనే నాకు రాజకీయం అనుకోవడం ఆయన చాలా పొరపాటు. ఆయన ఏం అధికారంలో ఉంటే నేను వెళ్ళి అధికారం, ఇప్పుడున్న 19 కొంతమంది వచ్చారు, ఈ వాకాడులోనే వచ్చారు. ఎప్పుడు పాదయాత్ర అయిపోతుందనక వైజాగ్లో అప్పటికే జరిగిపోయింది, 3000 కిలోమీటర్లు అయిపోయింది. ఇంకా మిగిలింది రెండే రెండు జిల్లాలు, విజయనగరం అయినా శ్రీకాకుళం అయిన తర్వాత ఇంకే రెండు. గబ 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 చేరిపోయి అది చేసి ఇది చేసి వాళ్ళకి పెద్ద పద్మనాభ రెడ్డి అని కొడుకు చిన్న పదవి ఇస్తానంటే కూడా ఆఖరికి మా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి బాలినేని గారు సంతకం చేసిన తర్వాత కూడా ఆపు చేయించాడంటే ఆయన ఒక రాజకీయవేత్త, బంధువులు విలువ తెలిసిన వ్యక్త, పెద్దవారి విలువ తెలిసిన వ్యక్త. వారిని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. ఎన్నోసార్లు చెప్పాను, ఎన్నోసార్లు. ఒకసారి వెళ్ళొద్దు అన్నాడు, మరొక్కసారి నాకు చెప్పకండి, ముందు నేను పద్మనాభ రెడ్డి గారి ఇంటికి వెళ్ళిన తర్వాత వస్తాను ఎక్కడికని చెప్పాను. అదేవిధంగా నేను 10 సంవత్సరాలు చేశాను కూడా. సో ఇప్పుడు అసలు పాయింట్కి వస్తాను. కొన్ని.